హలో ఫ్యామిలీ, ఈరోజు రెసిపీ మా తోటలోని వామాకుతో చేసిన పచ్చడి. మా సండే స్పెషల్ థాలీ గోరుచిక్కుడుకాయ కూర, తోటకూర పప్పు, వామాకు పచ్చడి, అప్పడాలు, వడియాలు. సూపర్ టేస్ట్ ఉంది వామాకు పచ్చడి. ఈ వామాకు చెట్టుని మీరు కూడా ఈజీగా పెంచుకోవచ్చండి. చిన్న కొమ్మను నాటుకుంటే చాలు, బోల్డన్ని వామాకులు వస్తాయి మనకి. ఇలా తెంపుకున్న వామాకుల్ని 5 నిమిషాల పాటు నీళ్ళలో నానబెట్టుకుని తర్వాత బాగా కడిగేసి పక్కనుంచుకోవాలి. చిన్న బాండ్లీలో 1 టేబుల్ స్పూన్ నూనె, పోపు దినుసులు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి పైనుంచి కాసంత ఇంగు పోపు పెట్టుకుని వేగిన పోపును చిన్న కప్పులో తీసి పక్కన ఉంచుకోవాలి. అదే బాండ్లీలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని మెంతి గింజలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి అవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, 2 టమాటా ముక్కలు వేసి మూత పెట్టి ఓ 2-3 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి, టమాటా ముక్కలు మెత్తబడే వరకు. ఈ టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత వామాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, 4-5 రెబ్బల చింతపండు కూడా వేసి బాగా కలిపేసి మూత పెట్టి మరో 3-4 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. ఇది మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని చిన్న మిక్సీ జార్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. పైనుంచి ఒక పచ్చిల్లిపాయ ముక్కలు కూడా వేసి ఒక తిప్పు తిప్పనిస్తే రుచి అదుర్స్. ఇందాక వేయించుకున్న పెట్టుకున్న పోపును కూడా వేసి కలిపేసి వేడి వేడి అన్నంలో కాసింత నెయ్యి వేసుకుని ఈ వామాకు పచ్చడితో తింటే ఆహా, సూపర్ టేస్ట్. ఈ వామాకు పచ్చడి చపాతీల్లోకి, దోశల్లోకి, ఉప్మాలోకి, అన్నంలోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you family, thank you for your love and support.